బోగోలు మండల వైసిపి నేత చేసిన అక్రమాలపై త్వరలోనే విచారణ జరుగుతుందని, అప్పుడు అన్ని వాస్తవాలు వెలుగులోకి వస్తాయని తెలుగుదేశం నేత వెంకయ్య పేర్కొన్నారు. బోగోలులో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసిపి నేత అక్రమాలు అన్నీ ఇన్ని కావని వివరించారు. ఈ అక్రమాలన్నీ విచారణలో వెలుగులోకి వస్తాయని పేర్కొన్నారు. నాగులవరం సొసైటీలో జరిగిన అక్రమాలన్నీ వెలుగులోకి వస్తాయని ఈ సందర్భంగా ఆయన వివరించడం జరిగింది.
నాగలవరం సొసైటీ, నేను నాగలవరం సొసైటీలో 80 లక్షలు అభివృద్ధి చేశాను, నేను ఎక్కడ ఫ్రాడ్ చేయలేదు అని చెప్పాడు. నువ్వు 80 లక్షలు అభివృద్ధి చేసింది, 80 లక్షలు దోసుకుంది. ఎంక్వైరీ వస్తుంది, ఆ ఎంక్వైరీలో తొందరలోనే తీరుద్ది. అది నువ్వు చెప్పే కాకెమ్మ కథలు వినేదానికి ఇక్కడ ఎవరు చెవిలో పూలు పెట్టుకొని ఏం లేరు. ఒక్క స్థాయిలో జరగలేదు అక్కడున్న అవినీతి. బోగోల్లో ఉండే చెరువులో ఉండే చెరువుగా అయితేమి, ఆ నుంచి గంగతిప్ప బీళ్ళు అయితేమి, మన హైవేను కూడా వదలకుండా మొత్తం సర్వే నెంబర్లో వరిపడినట్టు తీసేసుకొని ఒక పుట్టి ధాన్యానికి 3000 ఎక్స్ట్రా రేటుతో మిల్లర్లకు మీరు తోలింది నిజం కాదా? అదేదో తొందరలో తేలద్ది. దాని గురించి ఏం వెనకం చేసే పనే లేదు. నేను 2001లోనే చెప్పాను. 2020 నుంచి 23 వరకు చాలా పెద్ద ఎత్తున 80 లక్షలు, 70 నుంచి 80 లక్షలు కుంభకోణం జరిగిందని అది తేలుస్తాము. అది కూడా కలెక్టర్ దృష్టిలో పోతుంది. ఇంకోటి ఏంటంటే జగనన్న కాలనీ. ఈ జగనన్న కాలనీలో పాపం నిన్న ఏదేదో చెప్పాడు, నేను నీతిపరుణ్ణి, నా అంటే నీతిపరుడు లేడు అని నిరూపించుకునేదానికి ఒక బల ప్రదర్శన చేశాడు. అయ్యా నువ్వన్నా మర్చిపోయావు, బాగానే ఉంది. నీ పక్కన ఉన్న పెద్ద మనుషులన్నా నీకు గుర్తు చేయాలా? వాళ్ళు జగనన్న కాలనీలో 50 అంకణాలు మీ భార్య పేరున శిస్తు రసీదు కట్టి నువ్వు హైకోర్టుకి పోయి తిన్నా కూడా అది పగలగొట్టేసరి పబ్లిక్గా నడిబొడ్డులో. ఆ పక్కన అంకణం 40 ఏళ్ళు, ఈ 50 అంకణాలు 20 లక్షల రూపాయల ఆస్తి కొట్టేయాలని చూస్తే నువ్వు దొరికిపోయావు కదా. ఎందుకు నేను సైగ్గా ఉండేవు? నువ్వు ఒప్పుకున్నట్టేనా? నీ పక్కన ఉన్న పెద్ద మనుషులని చెప్పాలి కదా, నువ్వు ఏదైనా మాట్లాడుతున్న సపోర్ట్లు కొట్టేవాళ్ళు. అయ్యా మనం చేసిన తప్పు కూడా ఏదో దాని క్లారిఫికేషన్ ఇవ్వమని ఎందుకు అమ్ముకున్నారు? 50 అంకణాల స్థలం నువ్వు తీసుకున్నదట్టు ఇదిగో ఈ భార్య పైన, మధ్యపోయిన లక్ష్మీ ప్రసన్న పైన ఇంటి పన్ను కట్టి నువ్వు కోర్టుకు పోలేదా? తర్వాత మండల ఆఫీస్ వెనకాల 22 ఎకరాలు ఈ భూమి అని అన్నాం. అది నేను ఈరోజు కూడా కట్టుబడి, నేనేం అబద్ధం మాట్లాడాలా, చేస్తాం ఒకటెంబడి ఒకటి, ఒకటెంబడి ఒకటి. దాని మీద కూడా ఎంక్వైరీ వస్తుంది. ఎంక్వైరీ వచ్చినప్పుడు నువ్వు చెప్పడం నేను చెప్పడం కాదు, ఎంక్వైరీ ఆఫీసర్లు చేస్తారు, చెప్తారు అసలు ఏం జరిగింది, ఎట్ట జరిగింది అనేది. ఇంకపోతే గ్రావెల్ తవ్వకాల్లో 10% కమిషన్ వస్తుంది, అవి కూడా బయటికి ఏం రాకుండా ఉండవు. కాకపోతే ఏంటంటే ఒకటి ప్రూఫ్ లేదని ఏదో మాట్లాడుతున్నారు. ఈ జగనన్న కాలనీలో ప్రూఫ్ దొరికేటప్పుడు దొంగ అయిపోయావు, వీటిలో ప్రూఫ్లు లేవని నువ్వు మాట్లాడుతున్నావు. అవి కూడా వస్తాయి, మీ వాళ్ళే నీ చేత తోలించుకున్న వాళ్ళే, నీ పర్సెంట్ ఇచ్చిన వాళ్ళే బయటకు వస్తున్నారు. ఏం తొందరదు, నిదానంగానే వస్తున్నారు. అదేవిధంగా నా మీద ఒక అభియోగం వేశాడా, గంగమ్మ పోలేరమ్మ మాన్యం అని. ఒక్కటే విషయం చెప్తున్నా, నీకు సబ్జెక్ట్ తెలియకుంటే ఎవరన్నా ఒకరి దగ్గర ట్యూషన్ నేర్చుకో, లేకుంటే సబ్జెక్ట్ గురించి మాట్లాడేది నేర్చుకో. నోరుంది కదా అని చెప్పి ఎట్టంటే అట్లా మాట్లాడితే మాత్రం ఒప్పుకునే పని లేదు. మిత్రులారా, ఎప్పుడైనా కూడా ఇండోన్మెంట్ భూములు పత్రాలు, ఇండోన్మెంట్ ఆస్తి మొత్తం సంబంధించిన కాగితాలన్నీ ఇండోన్మెంట్ దేవాదాయ శాఖ వాళ్ళ దగ్గర ఉంటుంది. చాకిరీ మాన్యాలు మన బోగోలు మాగాని మొత్తం చాకిరీ మాన్యాలు. పెద్ద గొల్ల మాన్యం ఉంది, పెద్ద కాపు మాన్యం ఉంది, సాకలోడి మాన్యం ఉంది, మంగళోడి మాన్యం ఉంది, కుమ్మరోడికి కూడా మాన్యం ఉంది. ఆ సంగతి ఆయన గుర్తుపెట్టుకోవాలి. కుమ్మరోడికి కూడా మాన్యం ఉంది, ఎట్టి వాళ్ళకి మాన్యం ఉంది. వీళ్ళందరికీ ఈ మాన్యాల మయం 40 ఏళ్ల కిందటే ఎట్టి చాకిరీ నిర్మూలిస్తూ అక్కడ ఎవరెవరు అయితే అది చేసుకొని ఎట్టి చాకిరీగా ఉంటున్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం వారు వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా సర్వే నెంబర్ 89లో మా తాతగారైన చిలకపాటి తిరుపతికి ఎకరా 77 సెంట్లు మా తాత యాదవ్ పెద్ద పెద్ద గొల్ల అంటారు. అయితే ఎకరా 77 సెంట్లు ఇవ్వడం జరిగింది. అది 25 సంవత్సరాల కిందటే నాకు పాస్బుక్లతో సహా వచ్చి ఉన్నాయి. సర్వే నెంబర్ 89/2. అభియోగం చేసేటప్పుడు ఏదన్నా కూడా తెలిసి మాట్లాడాలా.